ఉచిత ఇసుక రావాలి, ఇసుక మాఫియా పోవాలి. జగన్ గారి ప్రభుత్వ నూతన ఇసుక విధానం వైసీపీ నేతల అక్రమార్జనకు రాచబాటలు వేసింది. 67 మంది వైసీపీ నేతలు, మంత్రులు ఇసుక అక్రమ దందా చేస్తూ కోట్లు గడిస్తున్నారు. తెదేపా హయాంలో చంద్రబాబు ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానంలో లారీ ఇసుక 10,000కే దొరికేది. అదే లారీ ఇసుకను ఇప్పుడు 50,000కు మించి కొనాల్సి వస్తోంది. ప్రజల కళ్ల ముందున్న ఇసుకను ప్రజలకు దొరకకుండా చేస్తున్న వైసీపీ నూతన ఇసుక విధానం రద్దు చేసి తిరిగి ఉచిత ఇసుక విధానం తీసుకురావాలని డిమాండ్ చేస్తోంది తెలుగుదేశం. ఇసుక కొరత తీరాలన్నా, ఇసుక రేట్లు తగ్గాలన్నా, నిర్మాణ రంగ కార్మికుల ఆత్మహత్యలు ఆగాలన్నా, ఇసుక మాఫియా పోవాలన్నా ఉచిత ఇసుక విధానం రావాలి. అందుకే ఉచిత ఇసుక విధానం కోసం నవంబర్ 14న ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఇసుక కృత్రిమ కొరత, ప్రభుత్వ హత్యలపై 12 గంటల నిరసన దీక్ష చేపడుతున్నారు తెదేపా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు. రండి, చంద్రన్న దీక్షకు మద్దతుగా కదలండి. ఇసుక సమస్య పరిష్కారానికి అండగా నిలవండి.